కాకినాడ జిల్లా మండల కేంద్రమైన సామర్లకోటలో వాసవి ఉత్సవ కమిటీ వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పెద్ద బజార్లో వేయించేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పవిత్ర శ్రావణ మాసం ఐదవ శుక్రవారం పురస్కరించుకొని సామూహిక కుంకుమ పూజలు చేశారు. అనంతరం నూట ఎనిమిది రకాల పిండి వంటలతో తయారు చేసిన నైవేద్యాలను అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నివేదించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వాసవి అమ్మవారిని దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల ప్రెసిడెంట్ కుసుమంచి బాబీ, జిల్లా సహ కార్యదర్శి కటకం బాబు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు కటకం సుజన్, దుంతల రామకృష్ణ, కంచల మల్లిబాబు, కంచల సాయిబాబు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం సతీష్, కంచల నాగేశ్వరరావు, కారుమూరి పవన్, వాసవి వనిత club vice governor Katakam Ratnakumari, district incharge Katakam Haimavathi, Katakam Sumalatha, couples club కోశాధికారి నేతి కుమార్, ఉప్పల నాగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, కంచల రమేష్, నేతి కిషోర్, భాస్కర్, గౌతమ్ గణేష్, అద్దెపల్లి ప్రకాష్, సోంబాబు తదితరులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
నమః. కమలాయే నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే మృడానైతే నమస్తేస్తు వాసవ్యైతే నమో నమః. నమః శీతలపాదాయే నమస్తే పరమేశ్వరి.
యవ్వన కౌమార వార్ధికేషు జాగ్రదు స్వప్న సుషుప్తి అవస్థాసు మనః వాక్ ఇంద్రియ వ్యాపారైః రహసి ప్రకాశే చ ప్రభాతే సంసాఖ్యారాత్మానిత్యం అసమస్మి సత్యమస్మి అవస్మః అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవనోదారం అవస్యాతారు అవతాస్ర నామభిః కుంకుమ పూజ సమయే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత పూజ కరిష్యే. శ్రీ మహాగణాధిపతి పూజ కరిష్యే. అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. అలా కనపడగా కనపడకుండా అక్కడి నుంచి గణపతి అలా దండం పెట్టుకోండి. గణపతి పూజ అవుతుంది ఒక ఐదు నిమిషాలు. తర్వాత కుంకుమ పూజ చేద్దరుగానండి, నేను చెప్తాను. తరంగ కలశారాధనం కరిష్యే. ఓం కల్సిమకే సుఖండ సదా సదా పూజ తత్ర బ్రహ్మ మధ్య తదా వృక్ష సాగరా సర్వే సత్త దేవాస.